హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే మనము ఈ మునగ మొక్కను ఇత్తనం నుండి మనకు ఆ కాయలు వచ్చేంత వరకు ఎలా పెంచాలి అనేది ఈ వీడియో అండి. చూడండి, మనము మునగ మొక్కలు పెంచుకుంటప్పుడు ఎప్పటికైనా మనకు ఆ టబ్బు సైజ్ అనేది మినిమం మనకు 30 లీటర్స్ పైన ఉండాలండి. అలాంటి టబ్బు తీసుకోవాలి. తర్వాత మనము మన మిద్దె తోటలో ఏవైనా కూడా మునగ మొక్కనే కాదు, పండ్ల మొక్కలు ఏవైనా మనం పెంచుకుంటప్పుడు వాటి హైట్ అనేది పెరగకుండా చూసుకోవాలి మెయిన్గా. ఎందుకంటే మనకు హైట్ పెరిగింది అనుకోండి, మనకు ఆ కాపు అనేది రాదు, మనకు ఆ బ్రాంచ్లు అనేది తక్కువ వస్తాయి. అందుకని మనము ఈ మునగ మొక్కే కాదు, పండ్ల మొక్కలు ఏవైనా గురించి అండి, అవి అన్నీ మనకు బ్రాంచ్లు అనేది ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఎక్కువ బ్రాంచ్లు మనకు ఉన్నదనుకోండి, మనకు హైట్ పెరగకుండా కాపు అనేది చాలా విపరీతంగా వస్తుంది. అందుకని ఇప్పుడు ఈ మునగ మొక్కకు ఈ హైట్ పెంచకుండా ఆ బ్రాంచ్లు అనేది ఎక్కువ వచ్చేటట్టు నేను ఎలా చేశాను, ఆ ఇత్తనం నుండి ఈ కాయ వరకు ఎలా ఏమేం చేశాను అనేది నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఈ ఇత్తనం పెట్టి ఇప్పటికి దగ్గర దగ్గర అంటే 25 డేస్ అవుతుందండి. ఈ 25 డేస్ తర్వాత మనకు ఈ ఇంత సైజు మొక్క అనేది వచ్చిందనమాట. ఇప్పుడు మనము ఈ మొక్కని ఏం చేయాలంటే, మనము మినిమం ఏంటంటే 1-1.5 ఫీటు, మ్యాక్సిమం 2 ఫీట్ వచ్చేంత వరకు ఉన్న తర్వాత ఆ పైన కొస ఉంది కదండి, అక్కడ ప్రూనింగ్ చేసుకోవాలా. అంటే మనం ఆ కొస అనేది కట్ చేసుకోవాలా. ఈ కొస మనం కట్ చేయడం వల్ల ఆ మొక్క అనేది మనకు ఏపుగా పెరగకుండా ఉంటుంది అనమాట. ఆ కింద కాండం కూడా మనకి ఎక్కువ సైజు పెరుగుతుంది. అలాగే ఎప్పుడైతే మనము ఇక్కడ కట్ చేసాం కదండి, ఈ కట్ చేసినప్పుడు ఆ కింద మనకు బ్రాంచ్లు అనేది స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది, ఆ కింద ఒక బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్రాంచ్ స్టార్ట్ కావడం వల్ల మనకు ఆ మొక్క అనేది ఎక్కువ పెరగకుండా మనకు బ్రాంచ్లు ఎక్కువ వస్తాయండి. అందుకని మనము ఫస్ట్ ఇక్కడ కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము ఇది మనం ఫస్ట్ కటింగ్ చేసాం కదా, ఫస్ట్ అది మనం ఒకసారి కటింగ్ చేసుకున్నాం అన్నమాట. చూడండి, మనం ఇక్కడ కట్ చేసాం అనమాట. అది ఇక్కడ కట్ చేసినాం కదా, ఆ తర్వాత చూడండి మనకు ఆ బ్రాంచ్లన్నీ మనకు వచ్చినాయి. మన కింద ఒక 2 బ్రాంచ్లు వచ్చినాయి, పైన మెయిన్ బ్రాంచ్ ఒకటి వచ్చింది. చూడండి, ఈ బ్రాంచ్ మనకు ఇది మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక అక్కడి నుంచి ఒక 1 ఫీటు 1.5 ఫీటు ఉన్న తర్వాత మళ్ళీ మనం ఆ పైన ఆ కొస అనేది మళ్ళీ కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు ఆ కొస కట్ చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ ఒక బ్రాంచ్ మనకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. అందుకని మనము కొంచెం ఏదైతే మనకు ఆకులు సైడ్లో వస్తాయి కదండి, ఆ పైన మనం కట్ చేసుకోవాలా.
చూడండి, మళ్ళీ ఇప్పుడు మనం ఇది సెకండ్ కటింగ్ చేసాం కదా, ఇలా కట్ చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తుందంటే మనకు అక్కడ బ్రాంచీలు ఉన్నాయి చూడండి, మనకు కింద 2 బ్రాంచీలు వచ్చేసాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బ్రాంచ్ వచ్చింది, ఆ కింద కూడా మనకు ఒక బ్రాంచ్ వచ్చేది చూడండి, ఇక్కడ బ్రాంచ్ వచ్చింది. తర్వాత మనకు పైన అక్కడ మనకు ఒక ఇక్కడ ఒక బ్రాంచ్ వస్తుంది, ఆ కింద కూడా మనకు ఒక బ్రాంచ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ బ్రాంచ్లు వస్తాయి కాబట్టి మనకు ఆ గుబురుగా అనేది స్టార్ట్ అవుతుంది. ఇలా మనము ఆ మొక్క పెరిగే కొద్దీ మనం ఆ బ్రాంచ్లు మనకు ఎన్ని కావాలో అన్నీ కట్ చేసుకొని ఇలా పెట్టుకోవడం వల్ల మొక్క పెరగకుండా మనకు బ్రాంచ్లు అనేది ఎక్కువ ఇంప్రూవ్ అవుతాయండి. ఇక్కడ చూడండి, ఇది సపోటా మొక్క ఉంది కదా, ఇది కూడా నేను స్టార్టింగ్ నుంచి ఇది గ్రాఫ్టెడ్ మొక్క అండి. యాక్చువల్గా ఇది నేను ఫస్ట్ నుంచి కటింగ్ చేసుకుంటూ వచ్చాను చూడండి. అది హైట్ పెరగకుండా మనకు ఆ బ్రాంచ్లు చూడండి, విపరీతంగా బ్రాంచ్లు వచ్చాయి. ఇప్పుడు ఆ పూత చూడండి, ఇప్పుడు పూత స్టార్ట్ అవుతుంది చూడండి, ఎంత పూత ఉందో చూడండి. ప్రతి బ్రాంచ్కి మనకు ఆ పూత అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని ఈ మొక్క కూడా చాలా గుబురుగా తయారైంది చూడండి. ఎప్పుడైతే మనము ఆ ప్రూనింగ్ చేసుకుంటూ పోతామో మొక్క పెరగకుండా ఆ గుబురుగా అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మన మొక్క బ్రాంచీలు ఎక్కువ వస్తాయో ఆ పూత ఎక్కువ వస్తుంది. ఆ పూత ఎక్కువ వచ్చినప్పుడు మన కాయలు అనేది ఎక్కువ వస్తాయండి. ఇది చూడండి, దానిమ్మ మొక్క కూడా చూడండి, ఏ మొక్కలకైనా కూడా మనం హైట్ పెరగకుండా ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలా. ఇప్పుడు చూడండి, మనకు ఆ మొక్క చూడండి, మన కాండం అనేది చాలా బాగా లావ్ అయింది కదా. ఇలా మన కాండం అనేది ఎప్పటికైనా మనకు బాగా పెంచుకోవడం వల్ల ఆ బ్రాంచ్లు కూడా చూడండి, మనకు దగ్గర దగ్గర కింది నుంచి మనము ఒక స్టెప్ బై స్టెప్ బ్రాంచ్లు పెరుగుతాయి చూడండి. కింద మనకు 2 బ్రాంచ్లు ఉన్న తర్వాత 3 బ్రాంచ్లు, తర్వాత 4 బ్రాంచ్లు, ఇలా మనకు బ్రాంచ్లు పెరుక్కుంటూ పోతాయి. ఆ పెరుక్కుంటూ పోయిన తర్వాత ఫైనల్గా మనము ఇంకా అయిపోయిందంటే మొత్తం అంతా చుట్టూ కట్ చేసేసుకోవాలా. ఇప్పుడు మొత్తం కట్ చేసిన తర్వాత అప్పుడు మనం దీన్ని వదిలేయాలండి ఇంకా. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మనం అంతా కట్ చేసినాం కదా, ఇది మనకు ఇంకా ఆ పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఆ పూత స్టార్ట్ అయినప్పుడు మనకు ఆ కాయ అనేది వస్తుందండి. అందుకని ఎప్పటికైనా కూడా మీరు ఆ బ్రాంచ్లు ఆ స్టెప్ బై స్టెప్ కట్ చేసుకుంటా మనము ఆ బ్రాంచ్లు పెంచుకుంటూ పోయినాం అనుకోండి, మనకు గుబురుగా తయారవుతుంది. ఆ పూత కూడా విపరీతంగా పూత వస్తుంది, కాయ కూడా మనకు చాలా ఎక్కువ కాయ వస్తుందండి. అందుకని మీరు ఏదైనా ఏ మొక్క అయినా కూడా ఇలా మన ప్రూనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు మనకు అన్ని బ్రాంచ్లన్నీ పెరిగినాయి కదా, మనకు ఆ పూత చూడండి, పూత స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు ఈ పూత కానీ విపరీతంగా వచ్చిందండి పూత. ఎందుకంటే మనకు బ్రాంచ్లు చాలా ఎక్కువ ఉన్నాయి. బ్రాంచ్లు హైట్ మొక్క మాత్రం మనకు హైట్ అనేది మనకు పెరగలేదు, బ్రాంచ్లు అనేది ఎక్కువ వచ్చినాయి కదా. ఇప్పుడు మన కాపు అనేది చాలా ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా మీరు ఏవైనా కూడా పండ్ల మొక్కలు కానివ్వండి, ఇలా మునగ మొక్క కానివ్వండి, మనం మిద్దె తోటలో మొక్కను అనేది హైట్ పెంచుకోకుండా ప్రూనింగ్ చేసుకుంటూ ఇట్లా బ్రాంచ్లు అనేది మనం ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకు కాపు అనేది ఎక్కువ వస్తుంది. అలాగే హైట్ పెరగకుండా ఉంటుంది అన్నమాట.
ఇంకోటి మెయిన్గా మీరు ఏదైనా పండ్ల మొక్కలు కానీ మీరు పెట్టుకునేటప్పుడు ఆ కుండి సైజు మినిమం మనకు 30 లీటర్స్ పైన ఉండాలండి. మనకు 30 లీటర్స్ తక్కువ ఉన్నదనుకోండి, చిన్న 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 కుండీలు పెట్టుకున్నారు అనుకోండి, మీకు మొక్క పెరుగుతుంది, పెరగడానికి ప్రాబ్లం లేదు. కానీ కాపు ఆ కాయలు వచ్చే టయానికి మీకు కరెక్ట్ గ్రోతింగ్ అనేది ఉండదండి. కాయలు మీకు సైజ్ అనేది పెరగదు. ఇలా మీరు ఏదైనా కూడా మనకు ఆ చిన్న మొక్క ఉన్నప్పుడే మనం ఇలా కట్ చేసుకుంటా పోవడం వల్ల బ్రాంచులన్నీ పెరుగుతాయండి. ఇలా పెరగడం వల్ల మనకు ఆ కాపు అనేది చాలా ఎక్కువ వస్తుంది. ఇంకోటి ఇప్పుడు మనకి కాయలు వస్తాయి కదండి, ఇవి మెల్లమెల్లగా వస్తుంటాయి. ఇప్పుడు పూత చాలా ఉందండి. ఇప్పుడు ఫస్ట్ ఊరికి వచ్చిన మొక్క కాయలు అవి తర్వాత కూడా మనకు కాయలు వస్తుంటాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మొత్తం పైన మనం ప్రూనింగ్ చేసినాం అనుకోండి, మళ్ళీ హైట్ అనేది మనకు పెరగకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది దానిమ్మ మొక్కలు చూడండి, ఇది ఫస్ట్ కాపు అండి. ఇది ఈ ఫస్ట్ కాపు చూడండి, ఒక దగ్గర దగ్గర ఒక 5-6 కాయలు వచ్చినాయి. నేను ఇంతకుముందు ఒక 2-3 కాయలు తెంపాను, ఇంకొక 3 కాయలు ఉన్నాయి. ఇలా మనకు ఫస్ట్ మన కాపు కొద్ది తక్కువ వస్తుంది ఫస్ట్ కాపు, తర్వాత మీ కాపు అనేది పెరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.